నిన్న బీజేపీ చేసినటువంటి బస్తీ నిద్రలో ఏ ఒక్క నేత కూడా పండుకోలేనటువంటి పరిస్థితి ప్రపంచానికి చూపించారు. ఎందుకనంటే ప్రపంచంలో ఎవరు కూడా పండుకునేటప్పుడు సాక్స్ వేసుకొని పండుకోరు. అసొంటిది కిషన్ రెడ్డి గారు దొడ్డు దొడ్డు సాక్స్ వేసుకొని పండుకున్నాడు అంటేనే అక్కడ ఉంటున్నటువంటి దోమల బెడద ఎట్లుందో ప్రపంచానికి చూపకనే చూపిండు. అంతేకాదు అక్కడ టోటల్ శానిటైజేషన్ చేయించుకొని దోమల మందు కొట్టించుకొని పక్కన దూరం కెంచే ఊపేటోళ్ళను కూడా పెట్టుకొని ఇవన్నీ జాగ్రత్తలు తీసుకున్నా ఒక్క రాత్రి మీరు నిద్రించలేకపోయారు. అట్లాంటిది సామాన్య ప్రజానికం ఏండ్ల తరబడి నుంచి ఒక మురికి కూపం లెక్క మారినటువంటి మూసి రోగాలకి అడ్డా లెక్క మారినటువంటి తరుణంలో నగరంలో విషజ్వరాలు ప్రబలిస్తున్నటువంటి నేపథ్యంలో మనిషి సంపాదన ఎస్పెషలీ నగరంలో పేదవాడు, లోవర్ మిడిల్ క్లాస్ అండ్ మధ్యతరగతి వీళ్ళందరూ కూడా చేసినటువంటి సంపాదన రోగాలకి, పిల్లలకి, ఆసుపత్రులకే పెట్టేటటువంటి ఈ దుస్థితులలో ఈ నగరం బాగుండాలి, ప్రజలకి ఆసుపత్రుల మీద పెడుతున్నటువంటి భారం పోవాలి, రోగాల నుంచి భావి తరాలని కాపాడాలనేటటువంటి చిత్తశుద్ధితోటి ఒక నాయకుడు మూసి ప్రక్షాళన అని చెప్పి తీసుకొని వచ్చిండు. దీనివల్ల కేవలం ప్రకృతిలో మనకు జరిగేటటువంటి లాభం మాత్రమే కాదు, భావి తరాలకు మనం చేస్తున్నటువంటి లాభం, ఈరోజు మన కోసం మనం చేస్తున్నటువంటి లాభం, అందులో చరిత్రలో మిగిలిపోయేటటువంటి ఒక మంచి పని చేసినటువంటి వాళ్ళ లేక ఈ జనరేషన్ అన్నీ మరి భవిష్యత్తు జనరేషన్స్ గుర్తు పెట్టుకునేటటువంటి యొక్క కార్యక్రమాన్ని ప్రపంచంలో ఎవడైనా స్వాగతిస్తాడు. కానీ రాజకీయాలకి ఈరోజు వేదిక చేసుకున్నటువంటి బీజేపీ నేతలకి నా సూటి ప్రశ్న, ఇట్లాంటి ప్రక్షాళనకి ముందు నడవాల్సినటువంటి మీరే ఈరోజు రాజకీయాలు చేసి కాళ్ళ కట్టెలు పెట్టే కార్యక్రమం చేస్తే ఇది మంచి పద్ధతి కాదు. కిషన్ రెడ్డి గారు, ఈటెల రాజేందర్ గారు మూసి ఒడ్డు దాకా పోయి పండ్లు తోముకున్నట్టు చేసి ఫోటోలు దిగుడు కాదు. నిజంగానే మూసి ప్రక్షాళనే అవసరం లేదని అనుకుంటే అన్నకించి చొంబడి నీళ్ళు కూడా తీసుకొని నోరు పుక్కులు ఇచ్చినట్టే తెలిసిపోయేది నీకు అక్కడ ఉంటున్నటువంటి పరిస్థితి ఎట్లుంటుందో. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి సహకరించాల్సిందిగా పైపెచ్చు పైన ఉంటున్నటువంటి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి మీరు కేంద్రం నుంచి నిధులు కూడా తీసుకొని వచ్చి ఈరోజు నగరంలో ఉంటున్నటువంటి మూసి ప్రక్షాళనకి మీరు పెద్దన్న పాత్ర పోషించాలి. మీరు ముందు నడవండి, మేము స్వాగతిస్తాం. లేదు పేదవారికి ఎవరికైనా ఇండ్లు దొరుకుతలేవు, పలానోడు అన్యాయం అవుతుందంటే ప్రభుత్వం దృష్టికి తీసుకొని రండి, వాళ్ళకి డబల్ బెడ్రూమ్లు మనం ఇద్దాం. అంతే తప్ప అడ్డమేయాలి, రాజకీయం చేయాలి, ప్రక్షాళన మాత్రం జరగనీయొద్దు, పేదవారిని కాదు మధ్యతరగతిని ఆసుపత్రులలో బిల్లులు కట్టించేటట్టే చేయాలి అని అనుకుంటే మాత్రం చాలా తప్పు. ఎందుకనంటే పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటళ్ళు మీ నాయకులకు ఉన్నాయేమో, వాళ్ళు కోట్లు సంపాదిస్తారేమో, కానీ పేదవాడు మూసి ఒడ్డున ఉంటున్నటువంటి వాడు చేసినటువంటి కాయకష్టం మొత్తం కూడా హాస్పిటల్లో పెట్టి ఆగమవుతున్నటువంటి పరిస్థితిని ఖచ్చితంగా మేము నిర్మూలిస్తాం, మూసి ప్రక్షాళన చేసి తీరుతాం.
Subscribe us and press the bell icon for more interesting updates.